మాస్క్ మళ్ళీ మనకు అవసరమవుతోంది. కోవిడ్ కేసులు మళ్ళీ నమోదవుతున్నాయి. కొత్త వేరియంట్ జేఎన్ వన్ రకం కరోనా కేసులు నమోదవ్వటమే కాదు, మరణాలు కూడా నమోదవుతున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలు ఖచ్చితంగా మాస్క్ ధరించడం చాలా అవసరమని గమనించాలి. అరవై ఏళ్ల పైబడిన వారు తప్పకుండా మాస్క్ ధరించాలి. మరి చిన్నపిల్లల విషయం ఏంటి? చిన్నపిల్లల విషయంలో, స్కూల్కు వెళ్లే పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం? ఒకసారి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ప్రజలు ఈ విషయం గురించి ఆలోచించాలి. ప్రభుత్వాలు ప్రకటన చేయకముందే స్వచ్ఛందంగా ప్రజలు ఆలోచించి ఎవరికి వారు సొంత నిబంధనలు పెట్టుకోవాలి. బయటికి వెళితే ఖచ్చితంగా మాస్క్ ధరించడం అవసరమని గమనించండి. అవసరం అయితేనే బయటకు వెళ్ళండి. క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో తిరగకండి. దూర ప్రయాణాలు ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే చెయ్యండి. అవసరం లేని ప్రయాణాలను రద్దు చేసుకోండి. గుళ్ళు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, ప్రార్థనా స్థలాలు కావచ్చు, వీటన్నింటికీ దూరంగా ఉండండి. ప్రార్థనలు చేసుకునే వాళ్ళు, పూజలు చేసుకునే వాళ్ళు, భగవంతుణ్ణి ఆరాధించే వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో మీరు నివసిస్తున్న ప్రదేశంలో చేసుకోండి. ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉండకండి. క్రౌడ్ ఎక్కువ ఉన్న ప్రదేశాలకి దూరంగా ఉండండి. క్రౌడ్ ఎక్కువ ఉన్న ప్రదేశాలకి దూరంగా ఉండండి. పార్కులు కావచ్చు, సినిమా థియేటర్లు కావచ్చు, లేకపోతే జనం ఎక్కువగా గుమిగూడే ప్రదేశాలలో ఉండకుండా మీరు అప్రమత్తంగా ఉండండి. ఎవరికి వారు ప్రజలు స్వచ్ఛందంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళమవుతాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. covid nineteen పరిస్థితులు మనం చూసాం, కేసులు చూసాం, ఆసుపత్రుల్లో నమోదైన కేసులు చూసాం, మరణాలు కూడా మనం చూసాం. కాబట్టి ఇప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం మళ్ళీ వచ్చింది. ఇవాళ తేదీ డిసెంబర్ ఇరవయో తారీఖు. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ వేడుకలు సంబరంగా జరుపుకుంటారు. క్రిస్మస్ వేడుకలు జరుపుకునే వాళ్ళందరూ ఖచ్చితంగా చర్చిలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తారు. మరి మీరు చర్చిలకు వెళ్ళినప్పుడు సురక్షితమేనా? తగు జాగ్రత్తలు పాటిస్తారా? ఖచ్చితంగా వెళ్లాల్సి వస్తే మీరు మాస్క్ ధరించడం, సోషల్ డిస్టెన్స్ పాటించడం చాలా అవసరం. మిమ్మల్ని మీరు రక్షించుకోండి, మీ పిల్లల్ని మీరు, మీ కుటుంబాల్ని మీరు రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి పౌరుడి మీద ఉంది. సరైన ఆహారం తీసుకోవటం, సన్లైట్ తగిలేటట్టు చూసుకోవటం, వైటమిన్స్ అండ్ మినరల్స్, ప్రోటీన్ కలిగిన ఫుడ్ తీసుకోవటం, మనల్ని మనం రక్షించుకోవటం, మన కుటుంబాల్ని మనం రక్షించుకోవటం ప్రతి ఒక్కరూ విధిగా బాధ్యతగా గమనించాలి. బయట ఎక్కువగా క్రౌడ్లో తిరగాలని చూడకండి.